Hi friends, welcome to our Sri channel. నా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా పార్ట్ 71. లేదు, ఇకపై నేను అస్సలు బాధపడకూడదు. బాధపడి నేను సాధించేది ఏదీ లేదు. నన్ను ఇంతలా ఏడిపించినందుకు బావని తిరిగి ఏడిపించాలి. అంతకన్నా ముందు నేను నా ఫ్యూచర్లో నేను అనుకున్న విధంగా డిజైన్ చేసుకోవాలి. ఆ తర్వాత నా మనసుకి అయిన గాయానికి తనకి పనిష్మెంట్ ఇస్తూనే నన్ను నేను సాటిస్ఫై చేసుకోవాలి. హస్బెండ్ ఫ్రెండ్గానే ఉండాలా అని చూపిస్తా, నీకు మంట పెట్టి ఇకపై నేను చూస్తుంటా అని కళ్ళల్లో కసిని చూపిస్తూ అనుకుంది ప్రియా. ఇటు వాష్రూమ్లో ఉన్న కౌశల్కి ఆగకుండా పొల మారుతూనే ఉంది అతడిగాడికి. దగ్గి దగ్గి అతడి కంట్లో కన్నీళ్ళు వచ్చేశాయి. అంతలా అతనికి ఖచ్చితంగా తెలుస్తుంది ప్రియానే ఫుల్గా తనని తిట్టేసుకుంటుందని. జరుగుతున్న పరిస్థితుల్లో ఆ మాత్రం గెస్ చేయగలడు కదా అతడైనా. వాష్రూమ్లో నుంచి బయటికి వచ్చేసి టుడే ఈవినింగ్ ముంబై వెళ్ళాలనుకుంటూ ఆఫీస్లో ఉన్న పెండింగ్లో ఉన్న వర్క్ మొత్తం కంప్లీట్ చేయాలనుకుని ఆఫీస్కి బయలుదేరుతాడు కౌశల్. వెళ్ళేటప్పుడు ఈసారి ప్రియా రూమ్లోకి చూసిన డోర్ లాక్ చేసింది. ఓ నిట్టూర్పు వదిలాడు కౌశల్. ఇక అదే రోజు ఈవినింగ్ ఫ్లైట్కి ముంబై వెళ్ళిపోయాడు కౌశల్. ఎందుకనో తెలీదు, ఇక అతన్ని ఎవరు పట్టించుకోలేదు. అదే విషయంలో కౌశల్ మనసు బాధపడుతున్నా అసలు విషయం తెలిస్తే తన పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుందని ఊహిస్తూ ఫ్లైట్ ఎక్కిన అతడు సీటుకి తల ఆనించి కళ్ళు మూసుకున్నాడు కౌశల్. ముంబై వెళ్ళాక ఇంకెన్ని దారుణాలు జరుగుతాయో ఏమో. ముంబైలో ల్యాండ్ అయిన కౌశల్ మరుసటి రోజు నేరుగా ఒక హోటల్ రూమ్ బుక్ చేసుకుని ఫ్రెష్ అయ్యి తన ఫేస్ని ఎవరికీ కనిపించనివ్వకుండా మాస్క్ వేసుకుని ఒక బిల్డింగ్లోకి వెళ్ళాడు అతను. మీటింగ్ జరుగుతున్న హాల్ అతడి రాకకి సైలెంట్ అయితే hi mister, how are you అంటూ పలకరించాడు రా ఏజెంట్ ఆఫీసర్ అయిన విక్రమ్ గారు. ఫైన్ సార్, ఇప్పుడు మనం డీల్ చేయబోయే కేసు ఏంటి అని అడిగాడు కౌశల్ డైరెక్ట్ పాయింట్లోకి దిగుతూ. సిట్ అని ఇంకో ఇద్దరిని చూపిస్తూ he is your partners in this operation. So he is Kaushal, secret RAW agent and Kaushal వీరిద్దరూ క్రైమ్ బ్రాంచ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారు, నీకు తెలిసిందే కదా.
నీకు తెలిసిందే కదా, ముంబై సిటీలో ఈ మధ్య అమ్మాయిలు ఎక్కువగా మిస్సింగ్ అవుతున్నారు. సో పైనుంచి ప్రెషర్ ఎక్కువ అవుతుంది. అందుకే పోలీస్ డిపార్ట్మెంట్ మిమ్మల్ని సీక్రెట్గా హయ్యర్ చేస్తుంది. సో కేర్ఫుల్గా ఈ కేసుని డీల్ చేయాలి. ఇదిగో ఆ కేస్ డీటెయిల్స్ అంటూ ఒక ఫైల్ కౌశల్ చేతికిచ్చారు ఆ రా ఏజెంట్ ఆఫీసర్ విక్రమ్ గారు. Okay sir, I will try for my best level అన్నాడు కౌశల్ నవ్వుతూ. ఓకే, అండ్ మీ 3 మెంబర్స్ కేర్ఫుల్గా మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఈ 1 వీక్లో మొత్తం సిటీని అబ్జర్వ్ చేసి అనుమానంగా కనిపించిన ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేయండి. We have all this permission. ఏం చేయడానికైనా సరే వెనకాడొద్దు అని విక్రమ్ గారు చెప్పడంతో ఓకే సార్ అని పొలైట్గా చెప్పి, ఈ మిస్సింగ్ కేసుల వెనుక ఒక హై ప్రొఫైల్ ట్రాఫిక్ నెట్వర్క్ ఉంది. అమ్మాయిలు మిస్సింగ్ అవుతున్నారు, కానీ అవుతున్నట్టు ఇంతవరకు ఎటువంటి ప్రూఫ్ లేదు. అంటే దీని అర్థం కేవలం అనాథ ఆడపిల్లలు మాత్రమే వాళ్ళు తెలుసుకుని టార్గెట్ చేస్తున్నారని. సో ఇక మనం చేయాల్సింది ఒక ఫేక్ అనాథ ఆడపిల్లని నమ్మించి అదే ప్లేస్లో మన డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎవరైనా లేడీ ఉంటే చూడండి, మనకి అవసరమవుతుంది అని అన్నాడు కౌశల్ వాళ్ళతో. అప్పుడే మనకి అసలు ఇదంతా ఏ గ్యాంగ్ చేస్తున్నారు ఒక లింక్ దొరుకుతుంది అని కౌశల్ అంటూ, అండ్ మెయిన్ థింగ్, ఈ కేసులో ఎవరెవరిని సస్పెక్ట్ కింద అనుమానిస్తున్నారో వాళ్ళ పిక్స్ ఏమైనా కలెక్ట్ చేశారా అని అడిగాడు కౌశల్. యా సార్, కలెక్ట్ చేశాం అన్నాడు ఇంకో ఆఫీసర్. మనకి ఏదైనా యూస్ఫుల్ అవుతుందేమో అని అంటూ కౌశల్ చేతికి కొన్ని ఫొటోస్ ఇచ్చాడు అతని పార్ట్నర్ అయిన వివేక్, అతని వైఫ్ శిల్ప. ఫోటోలో ఉన్న పిక్ చూస్తున్న కౌశల్ అడిగాడు, నేమ్ ఏంటి అని. జయదేవ్ ఇతని నేమ్ సార్. ఈ సిటీలోనే ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది మనకి ఇప్పుడే. ఓ అని, బట్ ఇతను సిటీకి వచ్చి మినిమం 50 డేస్ అయింది. కానీ అతడే అనడానికి ఏ ప్రూఫ్స్ లేవు. కానీ అతని తమ్ముడు ఈ మధ్యనే గ్యాంగ్స్టార్ ఫైటింగ్లో చనిపోయాడు. అతన్ని చంపిన వాడిని చంపడానికే ఇతను ఈ సిటీలోకి దిగినట్టు పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ అతను ఎవరి కోసం వచ్చాడో అయితే ఇంకా ఇన్ఫర్మేషన్ దొరకలేదు. And she is my wife sir, Shilpa. I think మనం అనుకుంటున్న వర్క్కి తనైతే కరెక్ట్గా సరిపోతుంది అనుకుంటున్నా అని వివేక్ తన ఒపీనియన్ చెప్తుంటే, ఓకే సార్ అని షేక్ హ్యాండ్ ఇచ్చి, meeting at tomorrow in Taj hotel, మన వర్క్ రేపటి నుంచి అక్కడే అన్నాడు కౌశల్. ముంబై విద్యుత్ లైట్లతో అందంగా మెరిసిపోతుంది. కానీ ఇటు కౌశల్ మనసులో మాత్రం ఆలోచనలు సుడిగుండాల్లా తిరుగుతున్నాయి. ఎంతకీ అతన్ని వదలకుండా. అతడు వెంటనే హోటల్కి రావడం ఆలస్యం. ఫైల్ ఓపెన్ చేసి ఒక్కొక్క పాయింట్ అర్థం చేసుకుంటూ కేసుని ఎలా సాల్వ్ చేయాలని అతని మైండ్లోనే ప్లాన్స్ గీయడం మొదలుపెట్టాడు కౌశల్. ఫంక్షన్లో ఉన్నాను, సో చిన్న చిన్న అప్డేట్సే, అది కూడా ఎంతో కష్టంగా నేను అక్కడ అటు లిపిలోనూ రాస్తున్నాను, ఇటు యూట్యూబ్లో వాయిస్ టైపింగ్ ఇచ్చేసరికి తలపురకం తోకకొస్తుంది. ప్లీజ్ కొన్ని రోజులు అడ్జస్ట్ అవ్వండి. 18 నుంచి ఖచ్చితంగా కొంచెం పెద్ద అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. And thank you watching for this video.